జాతీయ ఓటరు దినోత్సవాన్ని రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆదివారం ఘనంగా నిర్వహించారు. రాయదుర్గం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి, తహసీల్దార్ నాగరాజుల ఆధ్వర్యంలో సీనియర్ ఓటర్లను ఘనంగా సత్కరించారు. కొత్త ఓటర్లకు ఎపిక్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటు హక్కు పొందడం అందరి బాధ్యత అని, పద్దెనిమిదేళ్లు నిండిన యువతీ యువకులు ఓటరుగా నమోదు చేసుకోవాలని సూచించారు. ఎటువంటి ప్రలోభాలకు గురికాకుండా ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నప్పుడే మంచి నేతలను ఎన్నుకోవడం సాధ్యమవుతుందని, తద్వారా ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేసినట్లవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శ్యామరాయ్, బిఎల్ఓలు పాల్గొన్నారు.
ఆలోచించుకోవాల్సి వస్తుందంటే వీళ్ళని తీసుకొని స్ఫూర్తి పొందడానికి. సో మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఓట్లు వేయబట్టి?
కొద్దిగా దగ్గర అంటారు.
ఎన్ని ఎన్నికలు వేసింటారు మీకు తెలిసి?
చాలా ఏండ్లు వాళ్ళకం ఇరవై, ఇప్పుడు నాకు ఎనభై ఏండ్లు, ఇరవై ఐదు ఏళ్ళ నుంచి వేస్తూనే ఉన్నాము.
సో మిమ్మల్ని చూసి మేము కానీ యువ ఓటర్లు కానీ, అంటే మీరు ఈ వయసులో కూడా ఉత్సాహంగా పోలింగ్ రోజు తొందరగా పోయి మీ ఓటు క్యాష్ చేసుకుంటారనే మీ ఉత్సాహంతో మేమందరూ కూడా స్ఫూర్తి తీసుకొని మేము కూడా ప్రతి ఎన్నికల్లో ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకుంటామని మీ నుంచి స్ఫూర్తి పొందడానికి మీకు చిరు సత్కారము మా ఈఆర్ఓ గారు.
సద్వినియోగం చేసుకున్నా.
మీ పేరు?
కూర్చోండి కూర్చోండి
కూర్చోండి, కూర్చోండి.
ఢిల్లీ సుల్తాన్, ఢిల్లీ సుల్తాన్.
ఢిల్లీ సుల్తాన్.
నేత్రపల్లి సార్, సొంతూరు. ఇక్కడే ఉన్నాడు రాయదుర్గంలోనే సార్. బాగా ఢిల్లీ సుల్తాన్ సార్. ఇక్కడ చూడండి సార్.
సార్, ఇక్కడ చూడండి సార్.
రండి డిడి గారు. సరే సార్. అమ్మా, మీరు ఎప్పుడు ఓటు వేసారా ఇంతకుముందు? ఇంకా కొత్తగా తొలిసారిగా ఓటు హక్కు వచ్చింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీ ఓటు హక్కు చూసారా మీరు? ఎనభై సంవత్సరాలు వ్యక్తులు వాళ్ళు వాళ్ళే ఓపికగా వచ్చినప్పుడు మీరు చదువుకున్న వ్యక్తులు కదా. ఏం చదివామ్మా? రైట్, మరి సార్ ద్వారా ఇస్తారు. ఇది భద్రం. ఇది ఎపిక్ కార్డ్ అంటారు దీన్ని, ఓటర్ కార్డు. మీరా?
ఇద్దరు పెట్టుకోండి అట్లా. ఈ పక్క వచ్చేయండి.
జాతీయ ఓటర్ల దినోత్సవం, జాతీయ ఓటర్ల దినోత్సవం, జాతీయ ఓటర్ల దినోత్సవం, జాతీయ ఓటర్ల దినోత్సవం.
బాగున్నారండి. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాము. గౌరవ ఈఆర్ఓ గారి ఆధ్వర్యంలో మనమంతా నేషనల్ ఓటర్స్ డే అనేది మనం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదు జరుపుకుంటాము. దానిలో భాగంగా ప్రోత్సాహం చేయడానికి యువ ఓటర్లకు ఎపిక్ కార్డులు మంజూరు చేయడము మరియు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ప్రతి ఎన్నికల్లో వాళ్ళ ఓటు హక్కుని కాస్టింగ్ చేసుకుంటారో అటువంటి వారిని గౌరవించుకోవడం అనేది మనకు అందరికీ కూడా జరుగుతుంది. మరి దీన్ని ఉద్దేశించి మన గౌరవ ఈఆర్ఓ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు జనవరి ఇరవై ఐదు ప్రతి సంవత్సరం మనము నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. దీని ముఖ్య సారాంశం ఏంటంటే, ముందు లేదు ఇది నేషనల్ ఓటర్స్ డే అనేది, కొత్తగా ఇది పెట్టి మరీ కమిషన్ మన చేత చేయిస్తుంది. ఎందుకంటే ఓటు విలువ అనేది ఎంత ముఖ్యం అనేది చెప్పడానికి, దీన్ని అందరికీ తెలియజేయడానికి, ఓటు ఖచ్చితంగా వెయ్యాలనడానికి, అలాగే ఏ ప్రా ప్రాబ్లంకి లొంగకుండా ఓటు వేయాలనే ఉద్దేశంతో ఈ నేషనల్ ఓటర్స్ డే రోజు ఈ స్లోగన్స్ మనం వినిపిస్తూ అందరికీ కూడా అవేర్నెస్ చెప్పాలని ఉద్దేశంతో దీన్ని మొదలు పెట్టడం జరిగింది. అలాగే మనం ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. ఇంకా ఎలక్షన్ ముందు అయితే ఇంకా కూడా ఓటు గురించి విలువ చెప్తూ ఓటు వేయడానికి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళకి ఆ ఇబ్బందులు కలగకుండా ఓటు నిర వాళ్ళు స్వేచ్ఛగా వేయాలని కోరుకుంటూ మనం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తాం ఎలక్షన్ టైంలో కూడా. దీని ముఖ్య ఉద్దేశం ఓటు విలువ గురించి చెప్పడమే. ఓటు అందరూ ఖచ్చితంగా మంచి వ్యక్తిని ఎన్నుకుంటే ప్రజాస్వామ్యం బాగుంటుందనే ఉద్దేశంతో చేస్తారు. సో ఓటు విలువను మరింత బలంగా చేస్తాం, కాపాడతామనే ఉద్దేశంతోనే ఈ నేషనల్ ఓటర్స్ డే మనం చేస్తున్నాము. ఈ ఈరోజు ఇక్కడ ఇక్కడ మనం తహసీల్దార్ ఆఫీస్లో కావచ్చు, ఏఐ ఈఆర్ ఆఫీస్లో కావచ్చు, మనము సీనియర్ ఓటర్స్ని కొంతమందిని సత్కరిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కాదు, కొన్ని ఏళ్ళగా ఓట్లు వేస్తున్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు. అప్పుడు ఎలా ఓటేస్తున్నారు, ఇప్పుడు ఎలా ఓటేస్తున్నారు, వాళ్ళు ఎందుకు సత్కరిస్తున్నామంటే ఆ విలువ వాళ్ళకు బాగా తెలుసు అన్నట్టు. ఓటు విలువ అంటే ఓల్డ్ సిటిజన్స్ని, ఓల్డ్ ఓటర్ని తీసుకొని మనం సత్కరిస్తున్నాం. ఇప్పుడు మన పక్కన నిలబడుకున్న వాళ్ళు అయితేనేమి, అలాగే న్యూ ఓటర్స్, కొత్తగా ఓటరు వచ్చారు, వాళ్ళకి ఇంకా దాని గురించి పెద్ద అవగాహన ఉండకపోవచ్చు. అవగాహన లేకుండా పోయిండేది ఏమి ఉండదు, వాళ్ళు చదువుకున్న దాంట్లో సిలబస్లో ఎక్కడో తాను వచ్చే ఉంటుంది.
అలాగే మనం ఈ నేషనల్ ఓటర్స్ ద్వారా కాలేజ్ పిల్లలకి, కొత్తగా ఓట్లు చేరబోయే వాళ్ళకి, కొత్త న్యూ ఓటర్స్కి వాళ్ళందరికీ కూడా మనం అవగాహన కల్పిస్తాము. కల్పించిన తర్వాత వాళ్ళు కూడా దాన్ని దాన్ని తెలుసుకొని, ఓటు విలువ తెలుసుకొని, ఓటుని ఎలా ఉపయోగించాలని తెలుసుకుంటారని, అలాగే దాన్ని ఉపయోగిస్తారని కోరుకుంటూ చేస్తారని కోరుకుంటాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.